హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఒక 3 డేస్గా అయితే లాంగ్ వీడియో పెట్టడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే టైం అస్సలు ఉండట్లేదండి. నేను టైలరింగ్ క్లాస్కి ఒకటి వెళ్తున్నానేమో, టైం అలా సరిపోతుందన్నమాట. వీడియో అయితే తీయడం అయింది కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అస్సలు టైం లేదనమాట. మార్నింగ్ వెళుతున్న దాన్ని అక్కడ కొంచెం ఖాళీగా ఉంటుందని చెప్పి 4 వరకు చెప్తున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఈవినింగ్ పనులు మొదలు పెట్టడం అయితే సరిపోతుందండి. ఇంకా నిన్నైతే ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్నాను. 4 అయితే అయింది టైము. అప్పుడు వచ్చి తిన్నానండి ఇంకా అన్నము. ఇంకా మా పాత చేను ఉంది కదండి, ఆల్రెడీ వరి వేశారు కదా, ఆ ప్లేస్లో అయితే మొత్తం వరి అంతా ఇంకొకరిది అనమాట, వాళ్ళదైతే తీసేశారు. ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇక్కడైతే దున్నిస్తున్నారనమాట ఎద్దులతో. ఎప్పుడు అయితే ట్రాక్టర్తో అయితే చేస్తారు కానీ ఇంకా ఈ ప్లేస్లో అయితే ట్రాక్టర్ రావడానికి అయితే లేదనమాట. ఎందుకంటే చుట్టూ వరిచేలు కదా, మధ్యలో వచ్చిందనుకోండి పంట పాడైపోద్ది అనమాట. అందువల్ల ఏంటంటే ఇలా ఎద్దులను అయితే తీసుకొచ్చి దున్నిస్తున్నారండి. ఈయన దగ్గర దగ్గర 4:10కి వచ్చారనమాట. 5:20 6:20కు వెళ్ళారండి. అంతవరకు అయితే చేశారనమాట. మధ్యలో అయితే మా ఆయన గారు నేను ఒకసారి అయితే వెళ్ళాము ఆయనకు వాటర్ తీసుకొని, కానీ వద్దని అయితే అన్నారనమాట. మళ్ళీ మా మరిది గారు అయితే బయటకి ఎక్కడికో వెళ్ళొచ్చారనమాట అండి ఊరు లోపలికి. తను కూడా వచ్చి వెళ్ళి చూసారనమాట ఎలా చేస్తున్నారు ఏంటని. ఆయన మళ్ళీ అయితే మా మరిది గారు చేత్తో అయితే విత్తనాలు తీసుకుని వెళ్ళారు, విత్తనాల ప్యాకెట్ అదైతే ఇంకా దగ్గర దగ్గర చల్లడానికి అని చెప్పి, ఎందుకంటే దున్నుతున్నారు కాబట్టి దున్నుతున్నప్పుడే వేసేస్తారంటండి. ఒక ప్యాకెట్ తీసుకుని అయితే వెళ్ళారు. ఇంకా మా మరిది కూడా అడిగాడంట, వాటర్ ఏమైనా కావాలా, ఏమైనా తింటారా అని చెప్పి, ఏమీ వద్దని చెప్పారంటండి ఆయన. మాకు ఎప్పుడు ఈయనే వస్తారండి. మా మావయ్య గారు అయితే లేరు, బయటికి వెళ్ళారండి మధ్యాహ్నం, ఇంకా రాలేదు. ఆయన ఫోన్ చేసి చెప్తే ఈయన డైరెక్ట్గా వచ్చేస్తారనమాట. ఇంకా దగ్గర ఒక మనిషి ఉండాలని ఏం ఉండలేదు లేదనమాట. ఎప్పుడు బాగా చేసి వెళ్తారనమాట. ఇది వరకు కూడా ఈయనే దున్నారు, ఎప్పుడు కూడా ఈయనే వస్తారంట. మంచి ఆయన, బాగా మాట్లాడతారు. ఇంకా సైడ్లో నేను ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికైతే వెళ్ళి మార్నింగే షెడ్ దగ్గర పని అవ్వట్లేదు కదండి, ఇంకా మధ్యాహ్నం వచ్చేది చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను 2 డేస్ నుంచి. ఇంక ఇవాళ అయితే 4 అయిపోయిందనమాట. ఫస్ట్ వచ్చి రాగానే కొంచెం అన్నం అయితే తినేసి చిన్నుకి కొంచెం మిల్క్ అయితే ఇచ్చేసి నేనైతే షెడ్ దగ్గరికి వెళ్ళానండి. ఈ సైడ్లో ఈ పని జరుగుతుంది కదా, నేను షెడ్ దగ్గర మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు చేయడంలో కొంచెం అయితే హెల్ప్ చేశారనమాట. మొత్తం షెడ్ దగ్గర ఇవాళ కొంచెం నీట్గా ఉందనే చెప్పాలి. డైలీ నేను చేయడం చూసి అవి కూడా కొంచెం లైట్గా వేస్తున్నాయో ఏంటో తెలియదు కానీ పేడ ఇవాళ చాలా నీట్గా ఉందనమాట. ఇంకా తొందర తొందరగా క్లీన్ చేసేసి ఇంటికైతే వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా వంట మొదలు పెడదామని చెప్పి నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నారు ఆయన దగ్గర. ఎందుకంటే నేను చిన్నుని మా మావయ్య గారి దగ్గర వదిలేసి వచ్చానమాట. ఇంకొక ఆయన అయితే ఈ లోపు వచ్చేసారు మావయ్య గారు. మావయ్య గారిని పట్టుకోమని చెప్పి నేనైతే షెడ్ దగ్గరికి అయితే వచ్చాను కదా, ఇంకా మళ్ళీ తొందరగా అక్కడ క్లీన్ చేసేసుకుని ఇంటికైతే వచ్చేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి. నేను ఇంక ఇంటికి వచ్చి ఇంకా ఈవినింగ్ కూరలు వండడానికి చాలా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఏం వండాలో అర్థం కావట్లేదు. ఈవినింగ్ టైంలో రసం పెట్టడం ఎందుకని చెప్పి అనిపిస్తుంది, పప్పు వండాలా అనిపిస్తుంది. పప్పు కూడా తినరు ఎవరు, నాకైతే ఇష్టం అనమాట.
కానీ వీళ్ళు ఎవరు తినరు. మళ్ళీ రసం పెట్టాలి అంటే నాకైతే చిరాకు అనమాట. ఇంకా కాయగూరలు ఏమీ లేవండి, క్యాబేజ్ ఒక్కటే ఉంది, అదైతే వండాలి టమాటా వేసి. మా ఆయనకైతే క్యాబేజ్ ఎప్పుడు కూడా మసాలా పెట్టి వండితే చాలా నచ్చుతుంది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది నూరుకొని ముందు ప్రాసెస్ అంతా చేసుకున్నాం అనుకోండి, ఆ టైంకి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వాతావరణం చూసారా ఎంత బాగుందో. సగం అయితే వరి చేనులు వేయలేదండి, మొత్తానికి సగం అయితే వేస్తారనమాట. ఈ లోపు అయితే ఇంకా నేను ఇంటి దగ్గర ప్రాసెస్ అంతా చేసుకుని గిన్నెలన్నీ ఫస్ట్ బయట అయితే వేసుకున్నానండి. ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, అవుదామని ఇంటికి వచ్చాను కానీ వాతావరణం చూస్తే చాలా చిరాకుగా ఉందనమాట. ఫస్ట్ వంటగది నాకు ఎప్పుడు నీట్గా ఉండాలండి. వంటగదనే కాదు, ఇల్లంతా నీట్గా ఉంటేనే మనసుకి హాయిగా ఉంటుంది. ఫస్ట్ గుమ్మాలన్నీ తుడిచేసుకుని వచ్చేసి గిన్నెలన్నీ బయట అయితే వేసేసుకున్నానండి. ఇంకా నేను ఒకటి ఉండట్లేదేమో, ఎలా పడితే అలా ఉంటున్నాయి గుమ్మాలు. నేనైతే ఉంటే ఎప్పటికప్పుడు తుడుస్తూ సర్దుతూ ఉంటాను కదా. ఇంకా గిన్నెలన్నీ తోముతున్నాను అనమాట. ఈలోపు మా ఆయన మొన్న 2 డేస్ అవుతుందనమాట సపోటా తీసుకొచ్చి అవి ముగ్గు పెట్టారు. బాగా ముగ్గుపోయినాయండి, భలే తీయగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే చెప్పాను కదండి క్యాబేజీ కూర వండుతానని చెప్పి, మసాలా కూడా నేను సందకాయల మీద నూరేసుకున్నాను అనమాట. అన్నీ కోసుకుని పక్కన పెట్టుకుని క్యాబేజ్ కూడా లైట్గా ఉప్పు పసుపు వేసి బాగా ఉడికించుకుంటున్నానండి. అప్పుడు కూర వండితే బాగుంటుంది అనమాట, పచ్చివాసన కూడా రాకుండా. అంటే అందులో ఏమైనా పురుగులు అవి ఉన్నా కూడా పోతాయి అంటారు కదా, అందువల్ల అయితే అలా ఉడికించడం మంచిది. ఇంకా మీ అందరికీ అయితే గుడ్ న్యూస్ చెప్పాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ నా వీడియోస్ని లైక్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you. మన ఛానల్లో 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ ఇలానే ఉండాలండి. ఇంక ఈ వాళ్ళ లాగైతే ఇంతేనండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.